హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మా తాతగారిది ఆరో వర్ధంతి, అంటే ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిందనమాట. నాకు మా తాతగారు అంటే చాలా ఇష్టం. నాకు మా తాతగారికి చాలా మంచి బాండింగ్ అయితే ఉంది. ఎవ్రీ ఇయర్ ఇలానే పూజ చేసుకుంటాను నేను. ఆ రోజు కోసం కావాల్సినవన్నీ తెప్పించుకున్నానండి. లుంగీ, టవల్ పెడతాను ఎవ్రీ ఇయర్ కూడా. అలానే తాతయ్య కోసం కొన్ని స్వీట్స్ తెప్పించాను తాతయ్య దగ్గర పెట్టడం కోసం అనేసి. తమలపాకులు కొన్ని, కొబ్బరికాయ, ఎగ్స్ తెప్పించానండి. మా తాతగారు నాన్ వెజ్ అయితే తినరు, సో ఎగ్ కర్రీ తినేవారు. అలానే కొన్ని ఫ్రూట్స్ తెప్పించాను, దానిమ్మకాయలు, అరటి పండ్లు తెప్పించాను. మా తాతగారికి పకోడీ అంటే చాలా ఇష్టం, సో పకోడీలో వేయడం కోసమని కొంచెం పాలకూర తెప్పించాను. అలానే పాలకూర పప్పు చేద్దామనేసి తీసుకున్నాను. విస్తరాకులు కూడా తెప్పించాను, తాతయ్య దగ్గర పెట్టాలి కదా అందుకే. కొన్ని పూలు అనమాట, తాతయ్య పటానికి కొంచెం డెకరేట్ చేసుకోవడం కోసం పూలదండ కూడా తీసుకున్నాను. ఇంకా మార్నింగే లేచేసి తాతయ్య కోసం అన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. టీపాయ్ నీట్గా వాష్ చేసి ఇలా శాల్వా కప్పేసుకున్నాను. తాతయ్య ఫోటోకి కూడా నీట్గా తుడిచేసి బొట్టు పెట్టేసుకున్నాను. ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసానండి. పాలకూర కట్ చేసుకున్నాను ఫస్ట్ నీట్గా. తర్వాత రైస్ వాష్ చేసుకొని రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాను. పాలు వేడి చేసుకున్నాను, పాయసం చేయాలి కదా తాతయ్యకి. సో ఇది పాలకూర పప్పు అండి. పాలకూర పప్పు కూడా చేశాను. కర్రీ పెట్టాలి కదా తాతయ్య దగ్గర, అందుకే సేమియా పాయసం చేశాను, సగ్గుబియ్యం సేమియా. అండ్ ఇది ఎగ్ కర్రీ అండి. తాతయ్య నాన్ వెజ్ తినరు కదా, సో ఎగ్ కర్రీ చేశాను. పప్పు తాలింపు పెట్టేసుకొని పకోడీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. మొత్తం అయిపోయిన తర్వాత తాతయ్య ఫోటోకి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మా బాబు కూడా చాలా సపోర్ట్ చేస్తాడండి వర్క్లో నాకు. వాడికి స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళలేదు, తాతయ్యకి నేను దండం పెట్టుకోవాలనేసి అన్నాడు. సో ఆ మాట కోసం ఇంట్లో ఉంచేసా. ఇంకా దీపం పెట్టేసుకొని అగరబత్తులు కూడా వెలిగించేసుకున్నానండి. మా అమ్మమ్మ గారిని అయితే వచ్చి దండం పెట్టుకోమని చెప్పాను. నాకు మా అమ్మమ్మ మా తాతయ్య అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే వాళ్ళు నన్ను అంత ప్రేమగా చూసుకున్నారు. వాళ్ళు లాస్ట్ స్టేజ్లో నా దగ్గర ఉండడం అయితే నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతాను అండ్ నా అదృష్టంగా కూడా ఫీల్ అవుతాను. తాతయ్య కూడా నా దగ్గరే ఉన్నారు లాస్ట్ స్టేజ్లో, నేనే చూసుకున్నాను మా తాతగారిని కూడా. వాళ్ళకి కొంచెం పని ఎక్కువే ఉంటుంది, అయినా కూడా సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుందండి. మనకి ఇష్టమైన వాళ్ళకి మనం ఏది చేయాలన్నా కూడా ఇష్టంగా చేసుకుంటాం కదా. ముసలితనానికి వచ్చాక వాళ్ళు చాదస్తం అయితే చేస్తారండి. ఆ టైంలో మనం కోప్పడతాము, కానీ అది కొంచెం సేపే ఉంటుంది. వాళ్ళకి ఏమైనా చిన్న దెబ్బ తగిలినా కూడా మనం చాలా టెన్షన్ పడిపోతామన్నమాట. నాకు తెలిసినంత వరకు కూడా ఇంటికి పెద్ద దిక్కు అయితే ఉండాలండి. పెద్దవాళ్ళు ఇంట్లో ఉండాలి మంచి చెడు చెప్పడం కోసం. మా బాబు అయితే చాలా నేర్చుకుంటాడు. నేను అమ్మమ్మకి కావాల్సినవన్నీ కూడా వాడితోనే చేపిస్తానన్నమాట, వాడికి తెలుస్తుంది అని. ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయింది. పక్షులకి పెట్టడానికి పైకి వచ్చాను. మా తాతగారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, bye.